Hi all, welcome back to Princess Pavi channel. So ఈ రోజు వ్లాగ్ ఏంటంటే cambridge university చూడ్డానికి అయితే వచ్చామన్నమాట. ఇది చూడ్డానికి రావటానికి కూడా సిటీ నుంచి టూ అవర్స్ ట్రైన్లో మనం జర్నీ చేయాలి, అంత దూరం ఉంటుంది క్యాంబ్రిడ్జ్ అయితే. సో వెళ్ళే దారిలో అయితే ట్రైన్ దిగేసిన తర్వాత మనం వాక్ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు క్యాంబ్రిడ్జ్ యూనివర్సిటీకి. వెళ్ళే దారిలో ఇలాగ ఓల్డ్ స్టైల్ కోటలు అయితే ఉంటాయన్నమాట. చూడ్డానికి అయితే ఆసమ్ ఉంటుంది. So this is the college, King's College Cambridge అనమాట. కన్స్ట్రక్షన్ ఏదో అవుతున్నట్టుంది. సో మొత్తం కూడా అలానే ఉందన్నమాట. సో చాలా మెంబర్స్కి చదువుకోవాలని అసలు చాలా వరకు ఉంటుంది కదా. So this is the college అనమాట, క్యాంబ్రిడ్జ్ కింగ్స్ యూనివర్సిటీ కాలేజ్. చూడ్డానికైతే చాలా బాగుంది. కొంచెం రెయిన్ కూడా సపోర్ట్ చేసిందిలేండి ఆ రోజైతే. సో పక్కనే ఒక చర్చ్ ఉంటుంది అనమాట. సో ఇక్కడ చర్చ్ స్పెషల్ ఏంటంటే మనం top view వరకు వెళ్ళొచ్చు. బట్ top view వెళ్ళడానికి కూడా మనకి పర్ పర్సన్కి ఒక ట్వంటీ పౌండ్స్ అలా ఛార్జ్ చేస్తారు. ట్వంటీ పౌండ్స్ ఇక్కడ టికెట్ తీసుకొని మనమైతే జర్నీ అయితే స్టార్ట్ చేయాలి. దీని లోపల ఇదంతా కూడా చర్చ్ అనమాట. ఇక్కడ నుంచి జర్నీ స్టార్ట్ అవుతుంది. చాలా చిన్న చిన్న స్టెప్స్ ఉంటాయి, ఆల్మోస్ట్ ఒక వన్ ట్వంటీ స్టెప్స్ ఉంటాయి అన్నమాట. సో పైకి వచ్చిన తర్వాత ఏంటంటే ఇంతే, జస్ట్ సింపుల్గా ఉంటుంది. ఏంటి ఇంతేనా అనుకుంటాము, బట్ ఏంటంటే top view అయితే అద్దరిపోతుంది. నార్త్, ఈస్ట్, వెస్ట్, సౌత్ ఇలా ఫోర్ సైడ్స్ నుంచి కూడా మనమైతే ఏరియాని అయితే కవర్ చేయొచ్చు అనమాట. సిటీ మొత్తం కొంచెం కనిపిస్తుంటుంది. This is the biggest thing అనమాట. ఇక్కడ మొత్తం ఏది చూడాలన్నా సరే కొంచెం చిన్న స్పేస్ ఉంటుంది. జస్ట్ మన హ్యాండ్ ఒక చిన్న ఫేస్ వెళ్తుంది అంతే. ఎందుకంటే చాలా top view కదా, కొంచెం సేఫ్టీ అనమాట. మనం ఫోన్స్తో రికార్డ్ చేసుకోవడానికి ఆ గ్రిల్స్ అయితే కంప్లీట్గా అయితే ప్యాక్ చేసేసారు. ఆ గ్రిల్స్ నుంచి చిన్నగా ఫోన్ అయితే మనం పట్టుకొని ఆ మొత్తం ఫోర్ సైడ్స్ కూడా మనం కవర్ చేసుకోవచ్చు అనమాట. అంత బాగుంటుంది. top view నుంచి ఫోర్ సైడ్స్ చూస్తే మాత్రం ఆసమ్ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మనం వన్ వే కాబట్టి స్టెప్స్ ఎక్కేటప్పుడు దిగేటప్పుడు ఎవరైనా వస్తున్నట్టయితే మనకి మైక్లో చెప్తూ ఉంటారు. ఇంకా ఎవరు రాకపోతే సో you can proceed అన్నప్పుడే మనం కిందకి దిగేవాళ్ళు మనం కిందకు వచ్చేయాలన్నమాట. సో అదొకటి బెస్ట్ బెనిఫిట్ అనమాట. కిందకి రాగానే చర్చ్ కూడా కొంచెం పీస్ఫుల్గా ఉంది. Because of Sunday కాదు కాబట్టి మేము వీక్ డేస్లో వెళ్ళాము ఆ సారి london కి trip కి. సో చర్చ్ అయితే కొంచెం ఖాళీగానే ఉందన్నమాట. ఇంకా చర్చ్ పక్కనే చిన్న రూమ్ ఉంటుంది. ఆ రూమ్లోని జస్ట్ శాంపుల్గా చిన్నగా ఉందన్నమాట.
ఎవరు? జోజీ పప్పే అంట.
సో చర్చ్ మొత్తం చూసేసి కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను మా గుండు కూడా కొంచెం క్యాండిల్స్ అయితే వెలిగించాము. నేనైతే చర్చ్కి I mean ఇది సెకండ్ టైమో థర్డ్ టైమో, చాలా ఇయర్స్ అయిపోయింది, స్కూల్ టైంలో వెళ్ళానేమో. ఇక్కడ ఏంటంటే చిన్న డ్రీమ్స్ లిస్ట్ అని చెప్పేసి రాసి హ్యాంగ్ చేస్తున్నా. సో మేము కూడా ఎందుకు చేయకూడదు అని చెప్పేసి నేను కూడా ఒక డ్రీమ్ లిస్ట్ రాసి హ్యాంగ్ చేశాను. మా పౌలు కూడా ఇక్కడ అబ్జర్వ్ చేస్తే ఏ రాసింది, సో తనది కూడా రాసి నేనైతే.